Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of First Chronicles chapter sixteen verse twenty-eight.
ఈరోజు మన ధ్యానం కొరకు మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుండి తీసుకొనబడింది.
Give unto the Lord, ye kindreds of the people, give unto the Lord glory and strength.
జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమా బలమును యెహోవాకు చెల్లించుడి.
In these verses, we are seeing the greatness of God in the order of the Israelitish worship.
ఈ వచనాల్లో ఇశ్రాయేలీల ప్రజలు దేవుని ఆరాధించే క్రమంలో దేవుని గొప్పతనాన్ని చూస్తున్నాం.
If you see in this world,
ఈ లోకంలో చూస్తే
once Mister Muhammad Ali was identified by his self-evaluation, I am the greatest.
ఒకప్పుడు మొహమ్మద్ అలీ అనేటువంటి అతడు తనకున్నటువంటి ఆ ఘనతని బట్టి నేను చాలా గొప్పవాడిని అనుకునేవాడు.
I am the greatest, అందరికన్నా.
నే అందరికన్నా నేనే గొప్పవాడని, ఘనుడని అనుకునేవాడు.
Some people call others the greatest.
కొంతమంది ఏమో ఇతరులను చూసినప్పుడు ఈయన అందరికన్నా గొప్పవాడు అంటారు.
But we sing about the Lord Jehovah, we sing, how great thou art.
అయితే మనమైతే యెహోవా దేవుని గురించి మనము ఆయన అందరికన్నా గొప్పవాడు అని పాడతాం.
We teach our children to say, God is great, God is good.
మన పిల్లలకు కూడా ఇది నేర్పిస్తాం, దేవుడు గొప్పవాడు, దేవుడు మంచివాడు.
We use the word great to describe extraordinary acts, events, places and things.
గొప్పది అనేటువంటిది ఎక్కడ ఉపయోగిస్తాం మనము? ఆ క్రియల దగ్గర కానీ జరగబోయే సంఘటనల గురించి, గొప్ప కార్యాల గురించి మనం ఉపయోగిస్తాం.
And in Hebrew, great speaks of abundant in quantity, size,
హెబ్రీలో మనం ఈ గొప్పది అనే మాటకి మనం చూస్తే సమృద్ధి అయినది, పెద్దది, ఆ సైజులో కూడా అది చాలా పెద్దది అనే అర్థమిచ్చేవిగా ఉన్నాయి.
and also in age, number, rank, quality, et cetera.
అంతేకాదు వయసులో కానీ మన స్థాయిలో కానీ అన్నిటిలో కూడా అది గొప్పది అదని సూచిస్తాం.
So everything about, about uh, uh, God is great.
అయితే ప్రతిదాని గురించి కూడా మనం చూస్తే దేవుడే గొప్పవాడు.
His principles, His power, His promises, the peace He gives, His provisions, the position He gives, and the purpose, and even the pardon.
ఆయన నియమాలు కానీ, ఆయన యొక్క అధికారము, ఆయన చేసే వాగ్దానాలు, ఆయన ఇచ్చే సమాధానము, ఆయన ఇచ్చే సదుపాయాలు, ఆయన మనకిచ్చేటువంటి ఆ స్థానము, ఆ ఉద్దేశాలు కానీ, అంతేకాదు ఆయన ఇచ్చే క్షమాపణ కూడా, దేవునికి సంబంధించిన ప్రతీది కూడా గొప్పదే.
Everything about God is great. I want to tell you two or three things.
ఒక రెండు మూడు సంగతులను నేను మీతో చెప్పాలనుకుంటున్నా.
Number one, our God is great.
మొదటిది, మన దేవుడు గొప్పవాడు.
Moses said He is great in Deuteronomy ten seventeen.
ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయం పదిహేడో వచనంలో మోషే చెప్తున్నాడు, యెహోవా గొప్పవాడు.
David said he is great in First Chronicles sixteen twenty-five.
మొదటి దినవృత్తాంతం గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో దావీదు చెప్తున్నాడు, దేవుడు గొప్పవాడు.
In Psalm forty-seven two,
నలభై ఏడో కీర్తన రెండో వచనంలో
we read, For the Lord Most High is terrible, He is a great king all over the earth.
ఇక్కడ ఉంది కదా, యెహోవా మహోన్నతుడు భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు.
Job said he is great.
యోబు కూడా అదే చెప్పాడు, దేవుడు గొప్పవాడు.
The sons of Korah said he is great in Psalm forty-eight one.
నలభై ఎనిమిదో కీర్తన మొదటి వచనంలో కోరహు కుమారులు కూడా యెహోవా గొప్పవాడు అని చెప్పినారు.
And Paul said he is great in Titus two thirteen.
పౌలు కూడా తీతు రాసిన పత్రిక రెండు పదమూడులో దేవుడు గొప్పవాడు, మన దేవుడు గొప్ప దేవుడు.
Our God is great. Secondly, God has done great things.
రెండవది, దేవుడు గొప్ప కార్యాలను చేసినాడు.
Job spoke of the great things of God,
యోబు దేవుడు చేసిన గొప్ప కార్యాలను గురించి మాట్లాడుతూ
fifth chapter verses eight and nine,
ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో అంటాడు,
and ninth chapter verse ten,
తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో అంటాడు, ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనంలో
thirty-seventh chapter verse five. So Job spoke about great things of God.
యోబు దేవుడు చేసిన గొప్ప కార్యాల గురించి మాట్లాడినాడు.
The psalmist spoke about the great things of God in Psalm seventy-one nineteen.
డెబ్బై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనంలో కీర్తనకారుడు కూడా దేవుడు చేసిన గొప్ప కార్యాల గురించి మాట్లాడినాడు.
The Babylonian captives spoke of the great things of God.
బబులోను చెరలో ఉన్నవారు కూడా దేవుడు చేసిన గొప్ప కార్యాల గురించి మాట్లాడినారు.
You can read about their praises in Psalm one twenty-six verses two and three.
నూట ఇరవై ఆరో కీర్తన రెండు మూడు వచనాల్లో వారు దేవుని స్తుతించినటువంటి విధానాలు చూడవచ్చు.
The prophet Joel spoke about the great things of God.
యోవేలు ప్రవక్త కూడా దేవుడు చేసిన గొప్ప కార్యాల గురించి మాట్లాడినాడు.
We read in Joel two twenty-one,
యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చదివితే,
Fear not, O land, be glad and rejoice, for the Lord will do great things. Joel two twenty-one.
యోవేలు గ్రంథం రెండు ఇరవై ఒకటి, దేశమా భయపడకుము, దేవుడు గొప్ప కార్యాలను చేయును.
Mary spoke about the great things of God in Luke one forty-nine.
Mariya కూడా లూకా సువార్త ఒకటి నలభై తొమ్మిదిలో దేవుడు చేసిన గొప్ప కార్యాల గురించి ఆమె మాట్లాడుతా ఉంది.
In Deuteronomy ten twenty-one,
ద్వితీయోపదేశకాండం పది ఇరవై ఒకటిలో
Moses spoke of the great things of God.
మోషే దేవుని యొక్క గొప్ప కార్యాల గురించి మాట్లాడినాడు.
In First Samuel twelve twenty-four,
మొదటి సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో సమూయేలు కూడా దేవుడు చేసిన గొప్ప కార్యాల గురించి మాట్లాడినాడు.
Samuel spoke of the great things of God. Even the maniac of Gadara experienced and told of the great things of God.
చూడండి, ఆ గెదెరా అనేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా దేవుడు చేసిన,
That maniac, that person possessed by legion.
చూడండి, ఆ సేనాను దయ్యం పట్టినటువంటి ఆ గెదరిన్ ప్రాంతంలో ఉన్నవాడు కూడా దేవుని గొప్పతనం గురించి మాట్లాడాడు.
We read about his testimony in Mark five nineteen and twenty.
Mark సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో తన సాక్ష్యాన్ని గురించి మనం చదవచ్చు.
Yeah, due to the lack of time, I am not reading those verses, just giving the references.
సమయం సరిపోని కారణాన్ని బట్టి నేను చెప్పడంలో కేవలము దానికి రెఫరెన్స్లు మాత్రం చెప్తున్నాను.
Jeremiah tells us that God will do great things when we pray.
యిర్మీయా కూడా చెప్తున్నాడు కదా, మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తాడు.
In Jeremiah thirty-three three, what he says?
యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో ఏమని చెప్తున్నాడు?
Call unto me and I will answer thee, and show thee great and mighty things which thou knowest not.
చూడండి, నీవు ఎరగని గొప్ప కార్య గూఢమైన సంగతులు నాకు మొరపెట్టుము, నువ్వు గ్రహింపలేని గొప్ప కార్యం గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేసేదాను.
నాకు మొరపెట్టుము. How sad to think Israel forgot the great things God did for them.
ఇశ్రాయేలీలు దేవుడు వారి పక్షంగా చేసిన ఇన్ని గొప్ప కార్యాలు మర్చిపోవట ఎంత విచారకరం.
We read the sad statement in Psalm one oh six verse twenty-one.
నూట ఆరో కీర్తన ఇరవై ఒకటో వచనంలో ఆ విచారకరమైనటువంటి సంఘటన మనం చూడవచ్చు.
So first we have seen God is great.
కాబట్టి మొదటిదిగా మనం చూసినాం దేవుడు గొప్పవాడు.
Secondly, He has done great things.
రెండవది దేవుడు గొప్ప కార్యాలను చేసినాడు.
Thirdly, His mercy is great.
మూడవది ఆయన యొక్క కనికరం, ఆయన దయ గొప్పది.
This truth Moses says in Numbers fourteen eighteen.
ఈ సత్యాన్ని మోషే సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చెప్తున్నాడు.
fourteen eighteen. David also says the same in First Chronicles twenty-one thirteen.
దావీదు కూడా ఇవే మాటలు మొదటి దినవృత్తాంతం గ్రంథం ఇరవై ఒకటి పదమూడులో చెప్తున్నాడు.
Psalm one forty-five eight.
నూట నలభై ఐదో కీర్తన ఎనిమిదో వచనం,
Psalm one nineteen one fifty-six.
నూట పంతొమ్మిదో కీర్తన నూట యాభై ఆరో వచనంలో
Let us see few qualities of His mercy.
ఆయన యొక్క కనికరం, ఆయన దయను గురించిన కొన్ని లక్షణాలు మనం చూద్దాం.
His mercy is high above the earth.
ఆయన యొక్క కృప, ఆయన యొక్క కృప భూమి కన్నా ఉన్నతమైనది.
Psalm one oh three verse eleven.
నూట మూడో కీర్తన పదకొండో వచనం,
For as heaven is high above the earth, so great is His mercy towards them that fear Him.
భూమి కంటే ఆకాశము ఎంత ఎత్తైనదో ఆయన ఎడల భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత ఉన్నతంగా ఉంది.
Same is in Psalm fifty-seven ten.
యాభై ఏడవ కీర్తన పదో వచనంలో కూడా అదే మాట రాయబడింది.
For thy mercy is great unto the heavens, and thy truth unto the clouds.
కాబట్టి నీ ఆకాశము, నీ సత్యము,
Thy mercy is great unto the heavens,
నీ యొక్క కనికరము, నీ కృప ఆకాశముల కన్నా ఉన్నతమైనది, నీ సత్యము మేఘముల కన్నా గొప్పది, ఉన్నతమైనది.
and thy truth unto the clouds. So his mercy is high above the earth.
ఆయన యొక్క కృప భూమి కన్నా ఎంతో ఎత్తైనది.
Secondly, his mercy is high above the heavens.
రెండవది ఆయన యొక్క కృప ఆకాశముల కంటే కూడా ఎత్తైనది.
Psalm one oh eight, verse four.
నూట ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనం,
For thy mercy is great above the heavens, and thy truth reached unto the clouds.
యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగానున్నది.
And also, his mercy delivering from the lowest hell.
ఇంకా మనం చూస్తాం ఆయన కృప ఎంతో దీన స్థితి నుండి కూడా మనల్ని పైకి లేవనెత్తింది.
Psalm eighty-six verse thirteen.
ఎనభై ఆరో కీర్తన పదమూడో వచనం,
And for great is thy mercy toward me, and thou hast delivered my soul from the lowest hell.
ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది, పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు.
Solomon says in First Kings three six,
మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనంలో సొలొమోను చెప్తున్నాడు.
And Solomon said, Thou hast showed unto thy servant David my father great mercy, according as he walked before thee in truth and in righteousness and in uprightness of heart with thee. And thou shalt keep for him this great kindness that thou hast given him, a son to sit on the throne as it is this day. First Kings three six.
మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనంలో సొలొమోను ఈ రీతిగా చెప్తున్నాడు, నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడే ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమగుపరచి ఈ దినముననున్నట్లుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు.
Nehemiah says the same in Nehemiah nine thirty-one.
Nehemiah కూడా తొమ్మిది ముప్పై ఒకటిలో ఇవే మాటలు చెప్తున్నాడు.
And Jeremiah said like that in Lamentations three twenty-two twenty-three.
యిర్మీయా కూడా విలాప వాక్యము గ్రంథం మూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ఆ మాటలే చెప్తాడు.
So his mercy is great.
ఆయన కృప గొప్పది.
Fourthly, his name is great.
నాలుగవది, ఆయన నామము గొప్పది.
First Samuel twelve twenty-two,
మొదటి సమూయేలు గ్రంథం పన్నెండు ఇరవై రెండు,
First Kings eight forty-two.
మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం నలభై రెండో వచనం.
See his names.
ఆయన నామములు చూడండి.
The names given to Jesus in Isaiah nine six.
యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో యేసు ప్రభు వారికి పెట్టబడిన పేరును కూడా మనం చూడొచ్చు.
E- even in Matthew one twenty-one, the very name Jesus,
మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో యేసు అనేటువంటి ఆ పేరును కూడా మీరు గమనించండి.
the name Jehovah, Jehovah Jireh, the God who provides,
యెహోవా అనేటువంటి ఆ నామం చూడండి. యెహోవా ఈరే, దేవుడే ఇచ్చువాడు.
in Genesis twenty-two fourteen.
ఆదికాండం ఇరవై రెండు పద్నాలుగు.
And Jehovah Rapha, the Lord that healeth thee,
Jehovah Rapha, నిన్ను స్వస్థపరచు యెహోవా.
in Exodus fifteen twenty-six.
నిర్గమకాండం పదిహేను ఇరవై ఆరు.
Jehovah Kadesh, the Lord who sanctifies.
యెహోవా కాదేశు, పవిత్రపరచువాడు.
That is what we read in Leviticus twenty verse eight.
లేవీయకాండం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆ మాట చదవచ్చు.
Jehovah Shalom, the Lord is our peace.
యెహోవా షాలోం, దేవుడు మన సమాధానమై ఉన్నాడు.
Judges six twenty-four.
న్యాయాధిపతుల గ్రంథం ఆరు ఇరవై నాలుగు.
And another name, Jehovah Sidkenu, the Lord our righteousness.
మరొక పేరుంది ఆయన, యెహోవా సిద్కేను, యెహోవా మన నీతి అయి ఉన్నాడు.
That is we read in Jeremiah twenty-three six.
యిర్మీయా గ్రంథం ఇరవై మూడు ఆరులో మనం చదవచ్చు.
And another name, Jehovah Shammah, the Lord is here.
మరొక పేరు యెహోవా షమ్మా, ఇచ్చటున్నవాడు.
Ezekiel forty-eight thirty-five.
యెహెజ్కేలు గ్రంథం నలభై ఎనిమిది ముప్పై ఐదో వచనం.
Another name, Jehovah Sabaoth, that is the Lord of hosts.
మరొక పేరు యెహోవా సబాయోతు, అంటే సైన్యములకు అధిపతి యెహోవా.
Exodus twelve forty-one.
నిర్గమకాండం పన్నెండు నలభై ఒకటి.
One more name, well-known name, Jehovah Rohi, the Lord is my shepherd, Psalm twenty-three one.
మరొక పేరు అందరికీ పరిచయం అయినటువంటిది యెహోవా రోహి. ఇరవై మూడవ కీర్తన మొదటి వచనం, యెహోవా నా కాపరి.
Everything about God is great.
సమస్తము దేవునికి చెందినది, ఆయనకు సంబంధించిన సమస్తము గొప్పది.
His name is great.
ఆయన నామము గొప్పది, ఆయన కృప గొప్పది.
His mercy is great. And fifthly, His love is great.
ఐదవది ఆయన ప్రేమ గొప్పది.
Ephesians two four.
ఎఫెసీ రెండు నాలుగు,
See, it is written in John three sixteen.
యోహాను సువార్త మూడు పదహారులో రాయబడింది.
You are not able to explain the love.
ఆ ప్రేమని మరి వర్ణించలేక
God so loved that so is there.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన, ఎంతగానో ప్రేమించాడని.
It is an everlasting love, Jeremiah thirty-one three.
యిర్మీయా ముప్పై ఒకటి మూడు శాశ్వతమైన ప్రేమ.
It is a sacrificial love, Galatians two twenty.
గలతీ రెండు ఇరవై త్యాగసహితమైన ప్రేమ.
It is the greatest love, John fifteen thirteen.
యోహాను సువార్త పదిహేను పదమూడు గొప్పదైన ప్రేమ.
And sixthly, His word is great.
ఆరవది ఆయన నామం, ఆయన వాక్యము గొప్పది, ఘనమైనది.
Hosea eight twelve.
హోషేయ ఎనిమిది పన్నెండు.
Great enough, His word is great enough to create the world.
లోకమును, ప్రపంచాలను సృష్టించడానికి ఆయన మాట ఎంతో మహత్తు గలది, గొప్పది.
His word is great enough to convert the wicked people.
దుష్టులైన వారిని మార్చగలిగిన శక్తి గల గొప్ప నామం ఆయనది.
His word is great enough to cast out devils.
ఆయన వాక్యము దయ్యములను వెళ్ళగొట్టేటువంటి గొప్పది.
His word is great enough to counsel and direct.
ఆయన మాట నీకు సలహా, ఆలోచన చెప్పి నిన్ను నడిపించేదంత గొప్పది.
Later you can read Jeremiah thirty-second chapter, verses eighteen nineteen.
తర్వాత ఇర్ యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలను మీరు చదవండి.
His word is great enough to cleanse the church, Ephesians five twenty-five.
ఎఫెసీ ఐదు ఇరవై ఐదు ఆయన వాట, ఆయన మాట, ఆయన వాక్యము సంఘమును పరిశుద్ధపరిచే అంత గొప్పది.
And also if you read two Timothy three sixteen and seventeen.
తిమోతికి రాసిన రెండో పత్రిక రెండు పదహారు పదిహేడు వచనాల్లో
Yeah, his, his word is great enough to comfort the downcast.
చూడండి, ఎంతో మరి కృంగిన వారిని ఆదరించగలిగేటువంటి గొప్పది ఆయన వాక్యం.
Krungino. Uh, his word is great enough to complete the saints.
ఆయన ఒక వాక్యము పరిశుద్ధులను పరిపూర్ణులుగా చేసేదంత గొప్పది.
And seventhly, the salvation is great.
ఏడవది ఆయన రక్షణ గొప్పది.
We all know Hebrews two three.
హెబ్రీ రెండు మూడో వచనం మనందరికి తెలిసిందే.
Because it is a whosoever salvation, Romans ten thirteen.
రోమా పది పదమూడు ఎవరైనా కానీ ఎవరికి కానీ ఆ రక్షణ గొప్పది.
Because it is a grace salvation, Ephesians two eight and nine.
ఎఫెసీ రెండు ఎనిమిది తొమ్మిది ఎందుకంటే కృపతో కూడిన రక్షణ అది.
It is the uttermost salvation, Hebrews seven twenty-five.
హెబ్రీ ఏడు ఇరవై ఐదు బూదిగంతముల వరకు కూడా ఆయన రక్షణ ఉంది.
twenty. It is an eternal salvation, Hebrew five nine.
హెబ్రీ ఐదు తొమ్మిది నిత్యమైన రక్షణ.
Seventhly,
ఏడో మాట,
his wrath is also great.
ఆయన ఉగ్రత కూడా మహా గొప్పది.
And in two Kings twenty-two
రెండవ రాజుల గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో పదమూడవ వచనంలో ఎనిమిదో మాట మనం చూస్తున్నాం,
and verse thirteen, eighthly we are seeing this. Great is the wrath of the Lord.
దేవుని యొక్క ఉగ్రత మహా గొప్పది.
two Kings twenty-three twenty-six.
రెండవ రాజుల గ్రంథం ఇరవై మూడు ఇరవై ఆరు
The fierceness of God's wrath.
దేవుని ఉగ్రత యొక్క ఆ భయంకరత్వం.
In Zechariah seven twelve.
జెకర్యా గ్రంథం ఏడు పన్నెండు
Great wrath from the Lord of hosts.
సైన్యములకు అధిపతి యెహోవా యొద్ద నుండి మహా ఉగ్రత.
Ezekiel twenty-five seventeen.
యెహెజ్కేలు ఇరవై ఐదు పదిహేడు
And I will execute great vengeance upon them with furious rebukes.
నేను వారి మీద నా పగ తీర్చుకుంటాను, వారిని గద్దిస్తానంటాడు, నేను యెహోవానని వారు ఎరుగుదురు.
And they shall know that I am the Lord. And And ninthly, his day will be great.
తొమ్మిదో మాట, ఆయన దినము గొప్పది, మహా గొప్ప దినం.
I'm not explaining, so many things are there.
ఎన్నో విషయాలున్నాయి, ఇప్పుడు నేను వివరించడం లేదు.
Zephaniah one fourteen.
జెఫన్యా గ్రంథం ఒకటి పద్నాలుగు,
The great day of the Lord. The day of the Lord is great.
యెహోవా దినము మహాదినము.
Tenthly and finally, his city is great.
పదవది ఆఖరిది, ఆయన పట్టణము గొప్పది.
Revelation twenty-one ten.
ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి పది.
And he carried me away in the spirit uh, to a great and high mountain, and showed me that great city, the holy Jerusalem, descending out of heaven from God. twenty-one ten.
ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన గ్రంథం పదో వచనంలో మనం చదువుతాం. ఆత్మవశుడనై నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీద కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణం దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట నాకు చూపెను.
We have seen so many things about him, all are great.
ఆయనకి సంబంధించి ఎన్నో విషయాలు చూసిన అన్ని గొప్పవి, ఘనమైనవి.
When God is so great, should not you be saved?
దేవుడు అంత గొప్పవాడైతే మరి నువ్వు రక్షించబడకూడదా?
Should not you serve him?
ఆయనను సేవించకూడదా?
May God help you to understand his greatness and follow him all the days of your life.
ఆయన గొప్పతనాన్ని గ్రహిస్తూ నీ జీవితకాలమంతా కూడా ఆయననే వెంబడించేవాడిగా దేవుడు నీకు సహాయం చేయనుగాక.
May God help you.
దేవుడు నీకు సహాయం చేయనుగాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Thou art a great God.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, నీవు ఎంతో గొప్ప దేవుడు.
O Lord, Thy greatness reacheth unto the clouds.
నీ యొక్క ప్రభా గొప్పతనము, నీ కృప ప్రభా ఆకాశమునంత ఎత్తుగా ఉంది.
Your mercy is great.
నీ కృప, నీ కనికరం గొప్పది, నీ నామం గొప్పది, నీ ప్రేమ గొప్పది, నీ ఉగ్రత కూడా మహా గొప్పది, నీ దినము గొప్పది, పట్టణము గొప్పది.
Your name is great. Your love is great. And your wrath is also great. Lord, your day is great. And the city is great. O Lord, everything is great about you.
ప్రభా, మీకు చెందినది సమస్తము గొప్పదే.
Lord, we are so fortunate to have you as our Savior and Lord.
దేవా, మిమ్మల్ని మేము రక్షకుడుగా ప్రభువుగా కలిగించుట ఎంతో గొప్ప ధన్యత.
Understanding thy greatness, we may go forward, O Lord, with true devotion.
గొప్పతనాన్ని గ్రహిస్తూ ప్రభా నిజమైనటువంటి భక్తితో కూడా మేము ముందుకు సాగిపోదుము గాక.
Lead us throughout this day.
ఈ దినమంతా కూడా మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభువారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.